బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ భూముల అమ్మకాల వల్ల 20 వేల కోట్లు సంపాదించారని, అంటే 10 ఏళ్లలో 20 వేల కోట్లు సంపాదించారని రేవంత్ రెడ్డి గారు అంటున్నారని ఒక లెక్కలు అనమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఇప్పుడు కేటీఆర్ భూములు వెనక్కి అనే వ్యాఖ్యకి కోపంగా వెనక్కి తీసుకోమంటే పరిశ్రమలు వస్తాయని రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారన్నమాట. అప్పటి లెక్కలు కూడా తీస్తున్నారన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్ హయాంలో జరిగిన కోకాపేట భూముల వేలం రద్దుకు నిరుద్యోగ ధర్నా కూడా ఈ కేటీఆర్పై ఫైర్ అయ్యారనమాట. చూద్దాం. రేవంత్ మాటలు నమ్మి 400 ఎకరాల భూములు అంగుళం కూడా కొనకండి, 3 ఏళ్ళ తర్వాత అధికారంలోకి వచ్చేది మేమే, అప్పుడు ఆ భూములు వెనక్కి తీసుకుంటాం. కాంగ్రెస్ సర్కార్ చెప్పింది ఏదైనా ఎవరైనా కొంటే డబ్బులు నష్టపోతారు అని కేటీఆర్ చేశారు, వ్యాఖ్యలు చేశారన్నమాట. అంటే దీనికి ప్రతిఫలంగా రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే దీనికి మండిపడుతూ కేసీఆర్ గారు 10 ఏళ్ల పాలన ప్రభుత్వ భూముల అమ్మకాలపై వివరాలను సేకరించారన్నమాట. రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారన్నమాట. ఆయా భూముల అభివృద్ధి క్రమంలో జరిగిన పర్యావరణ విధ్వంసము, గుట్టలు, నీటి వనరులు నిర్మూలన వంటి వివరాలు కూడా తెప్పించుకున్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలు సహా అసమ్మతి సంస్థలకు ఎంత విలువైన భూములు ఇచ్చారన్నది కూడా వివరాలు సేకరించారు. నచ్చిన వారికి కారుచౌకగా భూములు కేటాయించిన వివరాలు కూడా తీసుకున్నారు. అన్నీ వెలికి తీస్తున్నారన్నమాట. ఈ వివరాలన్నీ ప్రజల ముందు పెట్టాలని కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో హైదరాబాద్లో ప్రభుత్వ భూముల అమ్మకానికి ప్రధాన ఆదాయ వనరుగా ఎలా మార్చుకున్నది ప్రజలకు వివరించాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టు సమాచారం, సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్టు సమాచారం. మరోవైపు ఒక ప్రభుత్వ అధికారులతో ఉన్నప్పుడు కేటాయించిన ఒకవైపు ఒక ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు కేటాయించిన భూములు తమ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత వెనక్కి తీసుకుంటామని చెబితే రాష్ట్రానికి పరిశ్రమలు ఎలా వస్తాయని కూడా రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తారు. ఇటువంటి వ్యాఖ్యలతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నమాట రేవంత్ రెడ్డి గారు. అంటే కేటీఆర్ గారు ఏం చేశారు, ఏం చెప్పారు, మీరు ఈ టైంలో కానీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భూములు కానీ కొంటే మేము వచ్చిన తర్వాత ఆ భూములు రద్దు చేస్తామని చెప్పారన్నమాట. అందులోనే కేటీఆర్ గారు మా వ్యాఖ్యలను ఆదిలోనే చెక్ పెట్టాలని, అప్పుడు మాత్రమే హెచ్డిఏ, హెచ్ఎండిఏ, టీజీఐఐసి తదితర సంస్థల ద్వారా జరిగే ప్రభుత్వ భూముల అమ్మకాల పట్ల కొనుగోలుదారులకి నమ్మకాన్ని కలిగించే అవకాశం ఉంటుందని రేవంత్ రెడ్డి గారు భావిస్తున్నారు. లేకపోతే ప్రభుత్వ ఆదాయంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంటుందని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నట్టు తెలుస్తుందన్నమాట. వీటికి తోడు కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో జరిగిన ప్రభుత్వ భూముల అమ్మకాలు, పర్యావరణ విధ్వంసం తదితర వివరాలు కూడా బయటపెట్టి ఇప్పుడు ఆ భూములు ప్రభుత్వం వెనక్కి తీసుకోవచ్చా అంటూ బీఆర్ఎస్ నేత నిలదీయాలని రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారన్నమాట. ఇప్పుడు 10 ఏళ్లలో 20 కోట్లకు పైగా భూమి ఆదాయం ఎలాగో సంపాదించుకున్నారో చూద్దాం. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ భూములు అమ్మేసి 20 వేల కోట్ల పైగా ఆదాయాన్ని ఆర్జించినట్లు ప్రభుత్వం లెక్కలు తీసిందనమాట. వీటిలో కోకాపేట, నియోపోలిస్ వంటి ప్రాంతాలు అత్యంత విలువైనవే కాకుండా అక్కడ కొండలు, గుట్టలు, చెట్లు, పొదలను తొలగించారని కూడా సమాచారం సేకరించింది. తన పొలంలో కేసీఆర్ కూడా రాష్ట్ర బడ్జెట్ వాణిజ్య పన్నులు, లిక్కర్ అమ్మకాలతో పాటు ప్రభుత్వ భూములు అమ్ముకునే ప్రధాన ఆదాయ వనరుగా మార్చుకున్నారని. అంటే ఇది కేసీఆర్ గారు తన పాలనలోని రాష్ట్ర బడ్జెట్కి వాణిజ్య పన్నులు, లిక్కర్ అమ్మకాలతో పాటు ప్రభుత్వ భూములు అమ్ముకుని సంపాదించారని లెక్కలు చెప్తున్నారు అనమాట. 2000 అంటే గణాంకాలు కూడా సేకరించారన్నమాట. 2015 నుంచి 2024 వరకు టీజీఐఐసి భాగస్వాములతోనూ ప్రభుత్వమే నేరుగా సుమారు 342 ఎకరాల భూమిని వేలం వేసి 9,031 కోట్ల మేరకు ఆదాయం సమకూర్చిందని నివేదికలు సిద్ధం చేసిందన్నమాట. అంటే 2015 నుంచి 2024 వరకు ఈ టీజీఐఐసి భాగస్వామ్యంతో ప్రభుత్వమే నేరుగా 340 ఎకరాల భూమిని వేలం వేసి 9,031 కోట్లు సేకరించిందన్నమాట. దీన్ని కూడా నివేదిక తయారు చేశారు. వాస్తవానికి 650 ఎకరాల పైగా ఉన్న ప్రభుత్వ భూమిని వేలం పెట్టగా అందులో 342 ఎకరాల భూమి అమ్మకం జరిగింది. న్యాయపరమైన చిక్కులు, ఇతర కారణాలతో మిగిలిన భూమి అమ్మకం పెండింగ్లో పడిందని గుర్తు చేశారన్నమాట. అంటే 650 ఎకరాలకి 340 ఎకరాలని మనం అమ్మారన్నమాట. కానీ మిగతాది న్యాయపరంగా ప్రాబ్లం వచ్చిందని. ఇక 2018 నుంచి 2024 వరకు హెచ్ఎండిఏ ద్వారా ప్రభుత్వ స్థలాలను అభివృద్ధి చేసి, అంటే 2018 నుంచి 2024 వరకు హెచ్ఎండిఏ ద్వారా ప్రభుత్వ స్థలాలను అభివృద్ధి చేసి 1445 ఫ్లాట్లు, అంటే దాదాపుగా 7,81,612 చదరపు గజాల స్థలం విక్రయించిందని, 7,81,612 చదరపు గజాలు విక్రయించిందట. అది 2018 2024 మధ్య హెచ్ఎండిఏ ద్వారా, అంటే అవి 1447 ఫ్లాట్లు వేసి తద్వారా 11,875 కోట్ల మేరకు ఆదాయం సమకూర్చుకుందని సమాచారం రేవంత్ రెడ్డి గారు సేకరించారు. వీటిలో కోకాపేట, నియోపోలీసు, బాచుపల్లి, మేడిపల్లి, మోకిలా తదితర అత్యంత విలువైన భూములు కూడా ఉన్నాయని పేర్కొంటున్నారు రేవంత్ రెడ్డి గారు. వెరసి ఆ ప్రభుత్వ స్థలాల అమ్మకాల ద్వారా దాదాపుగా 20,906 కోట్ల మేరకు ఆదాయాన్ని సమకూర్చుకున్నట్టు పేర్కొంది. హెచ్ఎండిఏ ద్వారా అమ్మిన ఫ్లాట్లో ప్రభుత్వ భూములతో పాటు అసైన్డ్ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద సేకరించిన భూములు కూడా ఉన్నాయని రేవంత్ రెడ్డి గారు సేకరించారు మన వివరాలు. అలాగే అన్ని హాట్ కేక్ భూములు అనమాట. హెచ్ఎండిఏ, టీజీఐఐసి ద్వారా ప్రభుత్వమే నేరుగా అమ్మిన భూములన్నీ బాగా డిమాండ్ ఉన్న ప్రాంతాల్లోనే ఉన్నాయి. కోకాపేట, గచ్చిబౌలి, బుద్వేలు, పుప్పాలగూడ, మణికొండ, నార్సింగి, నియోపోలిస్ వంటి ప్రైమ్ ఏరియాలోనే ఈ భూములు ఉన్నాయి. కోకాపేటలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కేటాయించిన భూమి వందల కోట్లలో ఉంటుందని కూడా చెబుతున్నారు. ఇలాగ ప్రైమ్ ఏరియాలో ప్రభుత్వ భూములు తెగనమ్మిన బీఆర్ఎస్ నాయకత్వం ఆయా ప్రాంతాల్లో పర్యావరణ పాతరేసిందని కేసీఆర్ పార్టీ నేతలు, అదే కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. అవసరాన్ని మించి ఆకాశాన్ని నిర్మించుకోవడానికి అనుమతులు ఇచ్చి పర్యావరణంతో పాటు కాలుష్యము, ట్రాఫిక్ సమస్యను సృష్టించారని కూడా తప్పుపడుతుంది. కోకాపేట వంటి ప్రాంతాల్లో అదనపు పదుల అంతస్తుల భవన నిర్మాణానికి అనుమతులు ఇచ్చి మరీ ప్రభుత్వ భూములను గత ప్రభుత్వం అమ్మకాన్ని పెట్టిందని గుర్తు చేస్తున్నారు. ఈ అంశాలన్నీ సవివరంగా ప్రజల దృష్టి తీసుకునేందుకు ప్రభుత్వ పెద్దలు కసరత్తు చేస్తున్నట్లు కూడా చెబుతున్నారు.
ఈ విధంగా 20 వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ భూములు అమ్మేశారని రేవంత్ రెడ్డి గారు నివేదిక తయారు చేశారన్నమాట. ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలని ఆయన. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.